నారాయణపేట జిల్లా మక్తల్ మండల పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు మక్తల్ పట్టణానికి విచ్చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జనజాతర సభను విజయవంతం చేయాలని ఎమ్మెల్యే వాకెటి శ్రీహరి పిలుపునిచ్చారు గురువారం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు మీడియా ద్వారా నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ముఖ్య నాయకులకు ఈ ప్రాంత ప్రజలకు ఎన్నో విషయాల్ని మనం అడిగినవి అడగనవన్నీ కూడా మన కోసం శ్రమించి చేసి ఎన్నో ఇళ్ళ కలగినటువంటి జియో నంబర్ సిక్స్టీన్ అని జియో నెంబర్ ఫోర్టీన్గా మార్చి మొత్తం నాన్పీడ్ కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని మనకు అందించిన భగీరథుడు మన ప్రేదా ముఖ్యమంత్రి గారు మరి ఇవన్నీ కూడా ఊరికి కూడా అందనటువంటి కార్యక్రమాన్ని మనకు అందిస్తూ ఉన్నాడు కాబట్టి రేపు జరగబోయేటువంటి భారీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున మొత్తం నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ముఖ్య నాయకులు తరలి రావాల్సిందిగా మీడియా ద్వారా ప్రజల్ని కోరుతాం ఇది కాదు ప్రతిపక్షాలు అంటున్నట్టు రైతు బంధు వేయలేరు ఈ కరెంటు గాలి మూడం గాలి మూడబడ్డే కరెంటు పోతే కూడా దాన్ని కూడా ప్రభుత్వంగా అసమర్థత ప్రభుత్వం అనే మాట ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి కాబట్టి ఎన్నో ప్రశ్నలు వేస్తున్న ప్రతిపక్షాలకు జవాబు చెప్పేటందుకు రేపు పొద్దు రేపు సాయంత్రం మూడున్నర గంటలకు ప్రయత్నం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాబోతున్నారు కాబట్టి ప్రజలందరినీ కార్యకర్తలందరినీ కూడా పెద్ద ఎత్తున చేయాల్సిందిగా కోరుతాం థ్యాంక్ యూ